ఒకరోజు ఒక భార్య తన భర్తతోటి ఎప్పుడు వేధిస్తూ వాదం చేస్తుండేది. సరే అని చెప్పేసి ఒకరోజు ఏం జరిగిందంటే భర్త ఆఫీస్కి వెళ్ళాడు. అయితే ఈ భార్య ఏం చేసిందంటే ఇంటి పక్కన రైట్ సైడ్ ఉన్నటువంటి ఇంటి పక్క కుడి పక్క ఇంటి ఉన్నటువంటి నైబర్స్ ఇరుగు పొరుగు వారి ఇంట్లోకి వెళ్ళింది. ఇరుగు పొరుగు వారి ఇంట్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఆమె ఏం చేసిందంటే ఆ ఇరుగు పొరుగులో ఉన్నటువంటి ఆమె, ఇదిగో మా భర్త నన్ను ప్రేమించి ఒక మంచి చీర తీసుకొని వచ్చాడు, ఒక మంచి కోక నా కోసం తీసుకొచ్చాడు, దీని ధర ఎంతో నీకు తెలుసా అంటే, ఏమో నాకు తెలీదమ్మా, నువ్వే చెప్పని అడిగినప్పుడు 7,000 రూపాయలు అని చెబితే ఏమో ఒక మనసులో కలిగింది, ఈమె భర్త చూడు ఎంత బాగా చూసుకుంటున్నాడు, ఎంత చక్కగా చూసుకుంటున్నాడు, మా ఆయనున్నాడు కనీసం ఏది తీసుకొని రాడు, తెచ్చిన 500 రూపాయలు 1000 రూపాయల చిన్న చిన్న చీరలు తీసుకొని వస్తాడు, చిన్న చిన్న ధర సంబంధించిన తీసుకొని వస్తాడని చెప్పినప్పుడు రాని చెప్తానని చెప్పేసి వాళ్ళ ఆయన ఆఫీస్ నుంచి బయలుదేరి ఇంట్లోకి వచ్చాడు. ఇంట్లోకి వచ్చిన తర్వాత నీళ్ళు ఇవ్వమని అడిగితే పలకలేదు, ఏది చెప్పినా కానీ పలకలేదు, ఏం లేదు, రెస్పాన్స్ లేదు. సరే అని చెప్పేసి ఏమైంది అని అడిగినప్పుడు ఆ కుడి పక్కన ఇంటికి వెళ్ళి చూడు, వాళ్ళ భర్త ఆమెను ప్రేమించి ఎంత మంచి 7,000 రూపాయల చీర తీసుకొచ్చాడు, నువ్వు ఉన్నావు ఒక్కడివైనా ఏది తీసుకొని రావని చెప్పినప్పుడు నువ్వేం చేస్తావో నాకు తెలియదు, నువ్వు వెళ్ళి 7,000 రూపాయల చీర నాకు కావాలన్నప్పుడు ఈ భర్త బయటికి వెళ్ళి ఏం చేయాలో అర్థం కాక ఫ్రెండ్ దగ్గర అప్పు తీసుకొని 7,000 రూపాయల మంచి చీర ఆ ఒకటో రెండో షాపులు తిరిగి చీర తీసుకొని తిరిగి వస్తున్నాడు. ఇంతలోపే ఈమె ఉన్నది ఉండకుండా ఇంటికి ఎదురుగా ఉన్న వాళ్ళ వదిన పిలిచిందని చెప్పేసి ఇంటి ముందుకు వెళ్ళిపోయింది. ఇంటి ముందులోకి వెళ్ళిన తర్వాత అక్కడ ఆమె వాళ్ళ వదిన చెప్తుంది, చూడు డబుల్ డోర్ ఫ్రిడ్జ్ మా ఆయన తీసుకొచ్చాడు, నిన్ననే తీసుకొని వచ్చాడు, పైన ఒకటి కింద ఒకటి, రెండు డోర్లు ఉన్నాయి, డబుల్ డోర్స్ ఉన్నాయి, చక్కగా పనిచేస్తుంది, మంచి కూలింగ్ ఇస్తుంది, కూరగాయలు పెట్టుకోవచ్చు, అది ఇది అని చెప్పేసరికి ఏమో మళ్ళీ ఆశ కలిగింది. ఇంటికి వచ్చింది. ఆయన ఏమో భర్త చీర తీసుకొని ఇంట్లోకి వచ్చాడు. అడుగు పెట్టినమ్మడే ఏం మాట్లాడడం లేదు. ఇదిగో నీ కోసం చీర తీసుకొచ్చానంటే ఎవరికి కావాలి నీ బోడి చీర, ఆ పక్కన పడి ఇంటి ముందున్న వదిన వాళ్ళ భర్త చూడుపో ఎంత మంచి చక్కని ఫ్రిడ్జ్ తీసుకొచ్చాడో, పో నువ్వు వెళ్ళి ఏం చేస్తావో నాకు తెలీదు, మంచి ఫ్రిడ్జ్ తీసుకొని రాపో, డబుల్ డోర్ ఫ్రిడ్జ్ తీసుకొని రాపో అన్నప్పుడు భర్త ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. బయటికి వెళ్ళాడు. ఆ ఈఎంఐలు అయ్యి ఆ ఫైనాన్స్ ఈ ఫైనాన్స్ పెట్టేసి చక్కగా ఎట్లా కొంత పోరాడి కష్టపడి ఫ్రిడ్జ్ తీసుకొని ఆటో మాట్లాడుకుని ఇంటికి బయలుదేరి వచ్చాడు. ఇంటికి బయలుదేరి వచ్చినమ్మడే ఈమె ఇంతలోపే ఇంట్లో ఉండకుండా లెఫ్ట్ సైడ్ ఎడమ పక్కన ఉన్నటువంటి ఇంట్లోకి వెళ్ళింది. ఈమె ఉన్నది ఉండకుండా ఇదిగో మొన్న 2 రోజులైంది మా భర్త మంచి స్మార్ట్ ఫోన్ టీవీ తెచ్చాడు, యూట్యూబ్ కూడా దీంట్లోనే వస్తుంది అన్నసరికి మరలా ఈమెలో మరలా సమస్య వచ్చింది. భర్త వచ్చాడు, ఫ్రిడ్జ్ తీసుకొని వచ్చాడు, ఇంట్లో పెడితే ఎవరికి కావాలి ఫ్రిడ్జ్ బయటికి తీసుకెళ్ళి ఇసిరేయి, ఆ పక్కింటోళ్ళు చూడుపో ఎంత మంచి టీవీ తీసుకొచ్చాడు వాళ్ళ ఆయన, నీవు అసలు ఏం చేస్తావో లేవు అని చెప్పేసరికి భర్త బాధపడుతూ బయటికి వెళ్ళిపోయాడు. బయటికి వెళ్ళిపోయి సరే అని చెప్పేసి ఆడ ఈడ పోరాడి అది ఇది చేసి అప్పు సొప్పు చేసేసి ఒక సాయంత్రం కల్లా పోరాడి స్మార్ట్ టీవీ తీసుకొని ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చిన తర్వాత ఆమె ఏమి అన్నదంటే, ఏం తెచ్చినావులే స్మార్ట్ టీవీ, మన కుడి పక్కన ఉన్న పక్కింటి వాళ్ళ పక్క చూడుపో, ఎంత మంచి కారు తీసుకొచ్చాడు అన్నప్పుడు అతను ఇంకా ఏం చేయాలో అర్థం కాక సాయంత్రం ఒక గంట ఆగి తిరిగి ఇంటికి వెళ్ళి నడుచుకుంటూ వస్తున్నాడు. తిరిగి ఇంటికి వెళ్ళి నడుచుకుంటూ వస్తుంటే ఈ ఎడమ పక్కన ఉన్నటువంటి ఆమె వాళ్ళ భర్త ఆమెను భయంకరంగా చితకబాతున్నాడు. అందుకోసం మనోడు దాన్ని చూసి మందు తాగి ఆల్రెడీ ఇంటికి వస్తున్నాడు. ఇంటికి వచ్చి ఆమెను భయంకరంగా కొట్టాడు. కొట్టిన తర్వాత ఆమె భయంకరంగా ఏడుస్తుంది. అది ఇది ఇది అనేసరికి అప్పుడు ఆ భర్త అంటున్నాడు, ఆ భర్త ఇది తెచ్చిండు, ఆ ఇంటి ముందు ఆయన ఇది తెచ్చిండు, ఈ ఇంటి పక్కన ఆయన ఇది తెచ్చిండు, ఇదిగో ఈ మన ఎదురుగుండా పక్కన ఆమె భర్త ఆమె భార్యకు విడాకులు ఇస్తున్నాడు పో, నేను కూడా నీకు విడాకులు ఇస్తున్నాను అని చెప్పేసి ఎప్పుడు అది తెచ్చిండు వాళ్ళ ఆయన అది చేసిండు, ఇలా చేసిండు, ఇలా చేసిండు, అలా చేసి అంటున్నావు కదా, ఇదిగో ఇప్పుడు వాళ్ళ వాళ్ళు కూడా ఇది చేస్తుండు, అందుకోసం నీకు విడాకులు ఇస్తున్నాడు. ఆమె ఎంతగానో కుమిలిపోయింది, బాధపడుతుంది, వేదన చెందుతుంది. ఒక విషయాన్ని గమనిస్తే ఈమె ఉన్న దాంట్లో తృప్తి లేదు, తెచ్చిన దాంట్లో తృప్తి లేదు, సంతృప్తి ఏర్పడింది, సర్దుకొని పోయే భావం లేదు. తెచ్చిన దాన్ని ఉంటే 3 వస్తువులు వచ్చాయి, ఆ 3 వస్తువులు కూడా కోల్పోయింది. కాబట్టి సంతృప్తి లేకుండా జీవితంలో ఉన్నదాన్ని కూడా కొన్ని సందర్భాల్లో కోల్పోతాం.